సాయి పల్లవి గురించి మన అందరికీ తెలుసు, కానీ కొన్ని తెలియని విషయాలు కూడా ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. తను ninth May nineteen ninety two Kotagiri నీలగిరిలో తమిళనాడులో పుట్టారు. ఆమె కుటుంబం బడాగా సామాజిక నేపథ్యంలోనిది. తండ్రి సెటమరే కన్నన్, తల్లి రాధ, తన చెల్లి పూజా కన్నన్. తను కూడా ఒక నటిగా ఉన్నారు. తిను కుంభంపేటూరులోని అవినన్ కన్వెన్షన్ స్కూల్ నుండి ప్రాథమిక విద్యను పూర్తి చేసుకున్న తర్వాత జార్జియా దేశంలోని తబిలిసి స్టేట్ మెడికల్ యూనివర్సిటీ నుండి టూ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎంబీబీఎస్ పూర్తి చేసింది. టూ థౌజండ్ ఎయిటీన్లో విజయ టీవీలో ఉంగులక్ యార్ అడుత్తా ప్రభుదేవ డ్యాన్స్ షోలో పాల్గొని ప్రశంసలు పొందింది. తర్వాత ఈటీవీ తెలుగులో డి అల్టిమేట్ షో అంటే డి ఫోర్లో ఫైనలిస్ట్గా నిలిచింది. ఆ తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మలయాళ చిత్రం ప్రేమం రిలీజ్ అయింది. ఇందులో మలర్ పాత్రలో నటించి అద్భుత ఆదరణ పొందింది. ఈ చిత్రంలో ఫేస్ మేకప్ లేకుండా సరికొత్త చార్మిసా చూపించింది. తెలుగులో ప్రథమ విజయ చిత్రం ఫిదా టూ థౌజండ్ ట్వెల్వ్ దర్శకుడు శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వరుణ్ తేజ్ సరసన నటించిన ఈమెకు ఫిలింఫేర్ ఉత్తమ తెలుగు హీరోయిన్ అవార్డు దక్కింది. తర్వాత కాళీ, మారి, అహిరన్, శ్యామ్ సింగరాయ్, లవ్ స్టోరీ, విరాట పర్వం, గార్గి, లేటెస్ట్గా అమరన్, కొత్తగా తండేల్ వంటి చిత్రాల్లో అభినయ పాత్రలో నటించిన సాయి పల్లవికి ప్రేమం, లవ్ స్టోరీ, విరాట పర్వానికి గాను ఫిలింఫేర్ అవార్డులు కూడా వచ్చాయి. సాయి పల్లవి మొహమాటం లేకుండా సహజ సౌందర్యానికి ప్రోత్సహిస్తుంది. సాధారణంగా ఫేస్ క్రీమ్ ప్రకటనను కూడా తిరస్కరించిన సాయి పల్లవి ఫ్యాన్స్కి ఒక స్ఫూర్తిదాయక శక్తి. ఆమె వైద్య విద్య పూర్తి చేసుకున్నప్పటికీ ఆమె నటనకు, నటనా రంగంలో ఉన్న సత్ప్రవర్తనగా ఉండడం ఫ్యాన్స్కి ఎంతగానో నచ్చే విషయం. సహజమైన నటన, అద్భుతమైన డ్యాన్స్, భాషా పరిజ్ఞానం మరియు శక్తివంతమైన పాత్ర ఎంపికల్లో ఆమె పాత్ర ఇండస్ట్రీలోనే ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఫ్యాక్ట్గా చెప్పాలంటే తను ఒక న్యాచురల్ లేడీ స్టార్ అని కూడా అనవచ్చు. సాయి పల్లవి ఏ క్యారెక్టర్ ఎంచుకున్నా తను ఏడ్చి మనల్ని ఏడిపిస్తుంది. తన నెమలి లాంటి డ్యాన్స్, తనకు డ్యాన్స్ అంటే చిన్నప్పటి నుండి గొప్ప ఇష్టం. ఆమె భరతనాట్యం ఇంకా ఫ్రీ సైడ్ డాన్సర్లుగా ప్రావీణ్యం ఉంది. తన తల్లి రాధా సహాయంతోనే ఈ డ్యాన్స్ షోలో పాల్గొందంటూ పలు సందర్భాలుగా సాయి పల్లవి చెప్పింది. నాకు డ్యాన్స్ అంటే ఒక మైండ్ థెరపీ. నేను నా ఫీలింగ్స్ మొత్తం డ్యాన్స్లోనే తెలియజేస్తాను. నా కెమెరా ముందు కంటే కూడా స్టేజ్ ముందు స్టేజ్ మీద ఫ్యాన్స్ ముందు చేయడం అంటే నన్ను ఎంతగానో ప్రోత్సహించినట్టు ఉంటుందని చాలా సందర్భాలుగా చెప్పారు. ఫ్యాన్స్ తనని డా న్యాచురల్ డ్యాన్స్ క్వీన్ అని, ఇంకా డ్యాన్స్తో మాట్లాడుతుందని అని కూడా అంటారు. తను ఏ క్యారెక్టర్ తీసుకున్నా అందులోకి ఒదిగిపోయి మనల్ని అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్న సాయి పల్లవికి డ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో తన కుటుంబం అంటే కూడా అంతే ఇష్టం. తన నానమ్మ, తాతయ్య, చెల్లి, కుటుంబం అంటే కూడా ఎంతో ఇష్టమైన సాయి పల్లవి రీసెంట్గా తన చెల్లి పెళ్లిలో వినీత్ కుమార్తో ప్రేమలో పడిన పూజా కన్నన్ పెళ్లి ఎంతో ఘనంగా కుటుంబ సభ్యులతో కలిసి చేసింది Sai Pallavi. Jan twenty first two thousand ఫోర్టీన్లో నిశ్చితార్థం చేసుకుంటే తను పాల్గొని తన మధుర క్షణాలన్నీ తన చెల్లితో పంచుకుంది.
ఇంకా తన కుటుంబ సభ్యులందరితో కలిసి సెప్టెంబర్ థర్డ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో బడాగా సాంప్రదాయం ప్రకారం తన పెళ్లి ఎంతో ఘనంగా చేసింది. తన భావోద్వేగాలను తన కుటుంబ సభ్యులతో, తన చెల్లితో పంచుకుంది. తన చెల్లి కూడా ఒక యాక్టర్. తన కుటుంబ సభ్యులందరితో కలిసి తన డ్యాన్స్ వేసింది. తను ఒక కౌన్సిలర్గా కూడా ఉంది. తన చెల్లి పూజా కన్నన్. వీళ్ళు యుఎస్లో కూడా సెటిల్ అయ్యారు. అక్కనే తన ఇన్స్పిరేషన్ అంటూ ఇన్స్టాగ్రామ్లో ఎన్నో పోస్ట్ చేసిన మన సాయి పల్లవి గారి చెల్లి పూజా కన్నన్ తిను. సాయి పల్లవి దేవుణ్ణి ఎంతగానో నమ్ముతుంది. తను చేసే సినిమాలు లేకపోతే దేవాలయాల దర్శనాలకి వెళ్ళడం తనకి ఎంతగానో ఇష్టం. రీసెంట్గా శివతాండవం సాంగ్ కూడా నాగచైతన్య గారితో కలిసి స్టేజ్లో పంచుకున్న సాయి పల్లవి అంటే మీలో ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.